ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. జగిత్యాల పట్టణం కూరగాయల మార్కెట్ సమీపంలో కొలువై ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం నాయి బ్రహ్మ సంఘం వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం శ్రావణ మాసం చివరి శనివారం రోజున నిర్వహించే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం ఘనంగా నిర్వహించారు. వర్షానికి కూడా లెక్క చేయకుండా కళ్యాణానికి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి విజయవంతం చేశారు.
కరతలే వేణుంకరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలశే కంఠే చ ముక్తావళి గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన.
ఓం పాంచాలపుత్రి మణిరత్నధారి దివ్యాంగనా సౌద్రౌపది కోమలాంగి పుణ్యవతి పాండవ ధర్మపత్ని వధూవరాభ్యాం వరదా భవంతు సావధాన.
శ్రీరామపత్ని జనకస్య పుత్రి సీతావరాభ్యాం హరికోమలాంగి శ్రీ విష్ణుపత్ని భువనైకమాత వధూవరాభ్యాం వరదా భవంతు సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన.
స్వస్తిష్టాదిశాస్త్రాణాం ద్విజగురుదైవత్యానాం పాకశాస్త్ర వైశ్వానర భిక్షాధిప సోమశేఖరాణాం యమనీయమాసన ప్రాణాయామ ప్రత్యాహార లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. చప్పుడు.
వడ్డిమేళం.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గోవిందా.
వడ్డిమేళం.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గోవిందా. స్వామి గోవిందా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గోవిందా. ఆ దేవుని యొక్క కృపా కటాక్షాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ లక్ష్మీ నరసింహ దేవస్థానం కూరగాయల నాయీ బ్రాహ్మణ సంఘం.
కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
శ్రీ లక్ష్మీ
మాంగళ్యధారణ
భక్తులు కట్న కానుకలు సమర్పించవలసిన వారు ఇక్కడికి రావాల్సిందిగా మనవి. అన్నప్రసాదం.
10 నిమిషాలు.
జనని శివగామి అమ్మల కన్నా అమ్మవు నీవే,
ప్రారంభమైనది. భక్తులకు మనవి.
అమ్మవు నీవే, నిరతము మాకు.
గోవింద. అయితే ఈ లక్ష్మీనరసింహస్వామిది మొదలు మాకు తెలిసిన మేము చిన్నతనమున ఇక్కడ చిన్నగా ఏర్పాటు చేసుకొని ఒక పొద్దు ఇడిచే అంత మందమే ఉండే. దాన్ని మా ఆధ్వర్యం లోపల దాన్ని దినదినానికి అభివృద్ధి చేసుకుంటూ ఈ చందాల రూపేణా కొందరికి తెలియజేసుకుంటూ చేస్తే చాలామంది భక్తులు వాళ్ళ కోరికల మేరకు వాళ్ళు ధన ధాన్య వస్తు రూపేణ ఎన్నో విధాలు సహకరించి తోడ్పాటు అందిస్తున్నారు. దినదినము మేము 50 కిలోల రైస్తో మోపు చేస్తే ఇవాళ 2-3 క్వింటల్ల రైసు అయినా ఓడుస్తున్నది. ఆ విధంగా ఇక్కడనే చేస్తుంటే కానీ వాతావరణం అనుకూలించక మేము దేవశ్రీ గార్డెన్లో భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇప్పుడు మునుపు ఉన్నంత ఇక్కడ వచ్చినంత జనం వస్తారో రారో అని మేము అనుకుంటున్నాం, కానీ దేవుని దయ కాదు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మేము ఎప్పుడు ఇదే విధంగా కొనసాగిస్తూ ఉంటామని చెప్పి సెలవు తీసుకుంటున్నాం.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
ఈ లక్ష్మీ
శ్రీ లక్ష్మీనరసింహస్వామి గోవిందా, శ్రీ లక్ష్మీనరసింహస్వామి గోవిందా,
శ్రీ లక్ష్మీనరసింహస్వామి గోవిందా.
గోవింద. ఈరోజు జగిత్యాల పట్టణంలోని నాయబ్రహ్మణ వీధిలో స్థానిక నాయబ్రహ్మణ సంఘం వారి ఆధ్వర్యంలో శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవాలయంలో ప్రతి సంవత్సరం శ్రావణం చివరి శనివారం రోజున ఘనంగా వైభవంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు శనివారం నాడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం జరుగుతుంది. దీనికి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి తమ తమ కోరికలు కోరుకుంటూ వారు కానుకలతో సమర్పించుకుంటూ స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తూ ఆశీస్సులు పొందుతున్నారు. ఈరోజు కొద్దిగా వాతావరణం దృష్ట్యా అనుకూలంగా లేకున్నా వర్షాకాలంతో అయినా కానీ భక్తులు ఇబ్బంది పడకుండా స్వామివారి సేవలో పాల్గొన్నందుకు వారికి మా కమిటీ తరపున మేము అందరం వారికి కృతజ్ఞత తెలుపుతూ స్వామివారి ఆశీస్సులు ప్రతి అందరి వచ్చిన భక్తుల వారిపైన ముక్కోటి అందరి మన ఇక్కడ ఆశీస్సులు ప్రతి ఒక్క పైన ఉండాలని కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన భక్తులందరికీ మరొకసారి పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. శ్రీ లక్ష్మీనరసింహస్వామి గోవింద గోవింద. అదేవిధంగా ఈ అన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ వర్షం కారణంగా ఇక్కడ అందుబాటులో ఉన్న బైపాస్ రోడ్ దేవిశ్రీ గార్డెన్లో కూడా అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. దీన్ని కూడా భక్తులు అక్కడ వస్తున్నారు. మీరు కూడా అందరూ చూసిన వాళ్ళు కూడా అందరూ రాగలరని కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన కోరుకుంటున్నాం. ఏషియన్ ఛానల్ వారు మాకు ఈ సహకారం ఇచ్చినందుకు మా కమిటీ తరఫున ASN 24 channel live వారికి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank.